మేక పిల్ల మేక ఎవరు ఇవా? నీవేనా? ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
ఒక పిల్ల ఒక మేక ఏం రేట్ చెప్ತೀరా?
20?
అన్నీ కలిపా?
రెండు
రెండు పిల్లలు ఒక మేక.
అంటే అమ్మడాల మేకలా ఇవన్నీ?
అన్నీ అమ్మడాల మేకలే.
రెండు పిల్లలు ఈయన మేకల, అన్ని పెద్ద మేకలు.
రెండు పిల్లలు ఒక మేక 20,000.
అమ్మడాల మేకలు అండి, రెండు పిల్లలు ఒక మేక 20,000. 2000 పిల్ల మేక.
ఒక పిల్ల ఒక మేక.
అన్నిటికీ ఉన్నాయా పిల్లలు?
మళ్ళీ మిగతాటి ఎట్లా?
మిగతా 16,000.
16,000 జత.
పిల్ల మేక ఎట్లా చెప్పినావు?
12,000 పిల్ల మేక, 16,000 ఉత్త మేకలు.
పిల్ల మేక 12,000 అయితే చెప్తున్నారండి. 12,000 జోడి. రగడ రగడ మాకేం మోసం నాది.
ఏ రేటు చెప్పిరా మేకలు? ఏం రేటు అన్న? ఏం రేటు చెప్తారు మేకలు జత?
16.5తో చెప్పినా.
16.5 జత ఉత్త మేకలే.
అడుగుతున్నారా అన్నోళ్ళు? అడుగుతున్నారా?
కర్ణాటక వాళ్ళు అడుగుతారు 15,000తో.
16.5 మీరు చెప్పినారా?
అవునా?
లాస్ట్ బేరం 16.5 మీరు చెప్పిండేది ఎంత చెప్పినారు?
17.5 చెప్పింటే ఇప్పుడు 16.5 చెప్పిన.
16.5 జత. పెద్ద సైజు మేకలు.
జత మేకలు వచ్చేసి 16.5 అయితే ఫైనల్.
పిల్లలు కాళ్ళ కిందిగా? కాళ్ళ కిందిగా.
నాలుగు పిల్లలే, అవి ఏం లెక్క రాదు.
జత
16,000.
16,000 జత.
జత.
మేకపోతులా మేకలా?
జత మేకలు.
అన్ని మేకలే.
జత మేకలు 16,000 జోడి.
16,000.
మరకలు కన్నా దీంట్లో అన్ని కలిసే ఉన్నాయి మేకలు మరకలు.
అన్ని మేకపోతులేనా?
అన్ని పోతులు. ఏం రేటు ఇవి?
ఏం రేటు చెప్తారు జత?
అదే 10,000 చెప్తున్నాను సార్.
10,000 చెప్తున్నారు జత.
10,000 చెప్తున్నారు అన్ని మేకపోతులే.
10,000 జోడ. ఎన్ని ఒక 6-7 నెలల పిల్లలు ఉంటాయి?
ఒక 6 నెలల పిల్లలు ఉంటాయి.
6 నెలల మేకపోతు పిల్లలు ఉంటాయి. ఎన్ని ఉన్నాయినా ఇవి కట్ట?
40 ఉన్నాయి సార్.
ఆ?
40.
40 ఉన్నాయి.
40 మేకపోతు పిల్లలు.
ఒక 3 నెలలు మేపుకుంటే బాగా డబల్ రేట్ అమ్ముకోవచ్చా?
డబల్ రేట్
10,000 జత చెప్తున్నారా?
పెద్దాబా ఏం రేటు? 13,000 జత. పిల్లలు? ఆహా, 13,000 జత.
13,000 జత.
పిల్లలు కాళ్ళ కిందికి.
జత మేకలు 13,000. తేరాజా జోడి పెద్ద మేకలు ఒకటి.
పిల్లలు కాళ్ళ కిందికి. పెద్ద మందా ఇది? అన్ని మేకపోతులేనా మేకలా?
మేకపోతులు సార్, మేకపోతులు.
పోతులే.
ఏం రేటు చెప్తుంది జత?
21,000 చెబుతాను సార్.
21.
21,000
జత మేకపోతులు 21,000 అయితే చెప్తున్నారండి అన్న.
20కి లోపల కావాలంటారు.
20కి లోపల అడుగుతున్నారా? మీరు చెప్పిన 21.
21. అన్ని పిలిగిపోతులు అన్నీ.
కాదు, ఎన్ని
ఎన్ని ఉన్నాయి మొత్తమా?
ఈ 40 ఉన్నాయి సార్.
40.
40. కాదు, ఎన్ని కేజీలతో పడవచ్చు నా మాంసం పరంగా?
ఈ పడతాయి 16, 17 కేజీలు పడతాయి. 20 కేజీలు పడేవి కూడా ఉన్నాయి.
16, 17.
16, 17 కేజీల వరకు పడవచ్చు.
రైట్ రైట్.
పెద్ద ఏం రేటు చెప్ತೀరే జత? జత ఏం రేటు చెప్తివే?
ఇక 25,000 చెప్తాను తాత.
25,000.
25,000 జత.
అన్నీ మేకపోతులేనా?
జత మేకపోతులు 25,000 అయితే చెప్తున్నారు.
పోతులే.
25,000 జోడి. 25,000 జత మేకపోతులు చెప్తున్నారు.
మేకలు ఏం రేటు కనుక్కో. మేకలు అన్నీ పోతులు అవి. ఏం రేటు చెప్పిన జత? 32,000 చెప్పినారు.
జత మేకపోతులు 32,000 చెప్తున్నారు.
32,000.
వాళ్ళ అమ్మని మాది కూడా దంగవాడు పొద్దున్న కాదు.
ఏంది అన్ని తిట్లన్నీ పడతా, కట్ చేయనా సమ్య వెనకాల ఎవడో తిడతా.
32,000 జత పెద్ద సైజు మేకపోతులు. జత ఏం రేటు?
ఏం రేటు ఇవి? ఏం రేటు చెప్పినారా?
జత జత 24.
24. 24,000 జత.
అన్నీ మేకలేనా?
అన్ని మేకలే.
మేకలే.
పోతుంది, ఒక పోతుంది. పెద్ద మేకలు 24,000 జత చెప్తున్నారు. 24,000 జోడి. పిల్లలు పిల్లలు లేవు.
24,000 జత.
పెద్ద మేకలు ఒకటి. రైట్.